దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా సురక్షితంగాను ఆరోగ్యంగాను ఉన్నారని నేను నమ్ముచున్నాను. మరి నేటి దినమున దేవుడు మనతో ఏం మాట్లాడడానికి ఇష్టపడుతున్నాడో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మీరందరూ కూడా వాక్యాన్ని చదవడంలోనూ ప్రార్థన చేయడంలోనూ నిర్లక్ష్యం వహించకుండా దేవునికి దగ్గరగా బ్రతకడం నేర్చుకోవాల్సిందిగా ప్రభు దాసుడిగా నేను మీకు మనవి చేస్తుంటున్నాను. మరి దేవుని వాక్యములో నుండి భక్తుడైనటువంటి యోహాను గారు రాసినటువంటి సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో ఇలాగ లిఖింపబడి ఉన్నది. శాంతి మీకు అనుగ్రహించి వెడుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను, లోకమిచ్చినట్లుగా నేను మీకు అనుగ్రహించుటలేదు. మీ హృదయమును కలవరపడనీకుడి, వెరవనీకుడి. నేను వెళ్ళి మీ యొద్దకు వచ్చేదనని మీతో చెప్పిన మాట మీరు వింటిరి కదా. ప్రియదేవుని బిడ్డలారా, చాలా క్లియర్గా యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులతో ఈ మాట చెప్తున్నాడు. ఆయన శాంతిని మనకు అనుగ్రహిస్తున్నాడంట. లోకములో ఇచ్చేటువంటి శాంతిగా ఆయన శాంతి ఉండదు. ఆయన శాంతి నీకు సమాధానాన్ని కలుగజేస్తుంది, నీకు సంతృప్తిని ఇస్తుంది, నీ జీవితంలో వెలితిగా ఉన్నటువంటి ప్రతి పరిస్థితిని మారుస్తుంది. ఈ దినాన శాంతిని కోల్పోయి భయంకరమైనటువంటి ఇబ్బందులలో కూరుకొని పోయినటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన శాంతిని నీకు అనుగ్రహించి వెళ్ళి ఉన్నాడు. దానిని దొంగలించి నీ కుటుంబంలో అశాంతిని కలుగజేసి, గొడవలను కలుగజేసి, నీకు భయంకరమైనటువంటి ఇబ్బందులు పెడుతున్నటువంటి అపవాదిని నువ్వు బంధించేటువంటి క్రైస్తవుడుగా మారాలి. నీ జీవితంలో ఒకవేళ నువ్వు క్రీస్తుని ఎరిగి ఉండొచ్చు, ఎరగకపోయి ఉండొచ్చు, కానీ నేను నీతో చెప్పదలుచుకున్నటువంటి మాట, నువ్వు శాంతిని కోల్పోతున్నావు, సమాధానాన్ని కోల్పోతున్నావు అంటే అపవాది ఎక్కడో దేవుడు నీకు అనుగ్రహించినటువంటి ఆ బహుమానము, ఆ శాంతిని దొంగిలించాడని గుర్తుపట్టి దానికోసం నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థించడం కానీ ప్రారంభం చేస్తే దేవుడు ఖచ్చితంగా కోల్పోయిన శాంతిని నీకు అనుగ్రహించి నీ హృదయాన్ని కలవరపడనీయొద్దని చెప్తున్నాడు. ఒకవేళ కలవరంతో నిండి ఉన్నావా, ఇబ్బందితో నిండి ఉన్నావా, వేదనతో నిండి ఉన్నావా, నీకు ఒక శుభవార్త. దేవుడు కోల్పోయినటువంటి శాంతిని నీకు అనుగ్రహించి, కోల్పోయినటువంటి సమాధానాన్ని నీకు అనుగ్రహించి నీ జీవితంలో సంతోషంతో మరలా నీవు ఆనంద భరిత భరితంలోకి వెళ్ళి సంతోషముగా దేవుని స్తుతించేటువంటి స్థితి దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమెన్. నేను నీ కోసం ప్రార్థన చేయబోతున్నాను. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నాయన, జీవము కలిగిన తండ్రి, నీకు వందనాలు. ఎంతమంది బిడ్డలైతే ఈ వాగ్దానాన్ని వింటున్నారో బిడ్డల జీవితంలో శాంతిని కలిగించండి. సమాధానం కోల్పోయి బాధపడుతున్న కుటుంబాల మధ్య సమాధానాన్ని కలిగించండి. వ్యాపారంలోనూ జీవితంలో నష్టపోయామని బాధపడుతున్న బిడ్డల జీవితంలో, కలవరపడుతున్న జీవితంలో ప్రభువా విజయాన్ని అనుగ్రహించి నడిపించమని, అయ్యా ఈ దినంలో ప్రయాణ మార్గంలో వాళ్ళు ఎక్కడికి ఎక్కడికి వెళ్తున్నానో సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని కలిగించమని, అయ్యా నన్ను దీవెనలతో నింపి భద్రపరచమని యేసే అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.